స్తోత్రములు. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు, పెద్దమ్మ గారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన వారం కాక అంతకుముందు పోయిన వారం ప్రార్థన పెట్టారు చెన్నాయిపాలెంలో, మా చెన్నాయిపాలెం. అయితే మా ఆయన గులకల జల్లు వచ్చి వాంతులు విరేచనాలు అయ్యి హాస్పిటల్కి వేసుకెళ్ళారు. వెళ్తే మేము ప్రార్థన పెట్టారని, మాకు ప్రార్థన అంటే ఇష్టం, మాకు తెలుసు, నాకు తెలియనట్టే నేను ప్రార్థనలో కూర్చున్నా, ఏది జరిగినా దేవుడే ఉన్నాడులే అని. అయితే మా చిన్నపిల్లకి తెలిసి నాకు చెప్పింది, నీకు తెలిసే నువ్వు ప్రార్థనలో కూర్చున్నావా, నాన్నకు అంత సీరియస్గా ఉంటే అని ఏడుపు మొహం పెట్టింది. నాకు తెలియదులే అమ్మని నేను మేలకుండా కూర్చున్నా. అన్నకు చెప్పా, ఆ అమ్మాయి చెప్పంగతోటే నేను ఇంక అన్నకు చెప్తే అన్న అన్నాడు, ఏం కాదులే అమ్మ ప్రార్థనలో కూర్చోండి దేవుడు ఉన్నాడని కళ్ళు మూసుకొని ప్రార్థన చేసిండు. మేము ఇంటికి వెళ్ళి అందరం ప్రార్థన చేయించుకొని లేటుగా ఆలస్యంగానే వెళ్ళాము. అయినా కానీ మా ఆయనకి ఏం కాల, బాగానే ఉంది, దేవుడు స్వస్థపరిచిండు. ఎలాంటి మరణం రాకుండా దేవుడు కాపుదల ఉంచి మా కుటుంబాన్ని ఎలాంటి మరణం కూడా రాకుండా మమ్మల్ని కాసి కాపాడిండు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మేము పోయిన నెలలో ఇక్కడికి వచ్చాముగా, బలారాధనకి ఇక్కడికి వచ్చాము. వస్తే మా అబ్బాయి దూరంగా ఊరికి వెళ్ళిపోయిండు. ఊరికి వెళ్ళిపోతే నాకు మా అబ్బాయి గురించి ఒకటే ఏడుతా ఉండ, నేను చూడంది ఉండలేను, కాకపోతే నేను బయటికి చెప్పుకోలేనులే, ఏడుతా ఉంటా. మా అబ్బాయి గురించి మందిరంలో ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిన, యేసయ్య నా మాట వింటలేదు, నాకేం పలకాలనిపించట్లేదు, దూరంగా వెళ్ళిపోతే నేను చూడంది ఉండలేకపోతున్నాను అయ్యా, ఏం చేయాలని ఏడుతున్నా. నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకొని ఇక్కడ బలారాధన తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయినాక నాకు దేవుడు స్వరం వినపడింది, నువ్వు నీ కొడుక్కి ఫోన్ చేసి మాట్లాడమ్మా వస్తాడు ఇక్కడికి అని చెప్పి అన్న నాతో చెబుతుండు. నేను ఇక్కడ నుంచి బలారాధన తీసుకొని వెళ్ళి పండుకొని ఇటు తిరిగా, అన్న వెనపక్క నుండి నాతో చెబుతుండు, నీ కొడుకుతో నువ్వు ఎందుకు పలకరియో, ఎందుకు మాట్లాడవమ్మా, నువ్వు మాట్లాడితే నీ కాడే ఉంటాడు నీ కొడుకు అని చెప్పిండు అన్న. ఇంకా నాకు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉండా ఏడుతున్నా, ఏడు పాగట్లా, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. సరేలే మరి దేవుడు ఆత్మీయ తండ్రి మరి నాతో ఎందుకు మాట్లాడి ఎందుకు చెప్పాడని చెప్పి నేను ఫోన్ చేసి అమ్మటే ఎక్కడున్నావు అబ్బాయి అంటే, అమ్మ నేను పలానా ఊర్లో ఉన్నాను, ఎందుకయ్యా అక్కడ ఇంటికి రా అయ్యా అని అంటే, వత్తాలేమా 4 రోజులు నాకు వత్తా అని చెప్పిండు. నేను మా అబ్బాయిని అన్నకు చూపియాలి, అన్న చూడాలా నా కొడుకుని, నా కొడుకు పట్ల ఎంతో కార్యం చేసిండు దేవుడు అని చెప్పి నాకు ఒక ఆశ, ఆ ఆశ తీరువయ్యా అని నేను ప్రార్థన చేసుకున్నా. అన్న మొన్న వారం చూసిండు నా కొడుకుని. ఇంకొకటి దేవుడు ఆలోచనలు అయితే మా పట్ల మా కుటుంబం పట్ల ఎంతో విస్తారంగా ఉన్నాయి, కానీ మేము బలహీనలు, ప్రార్థన చేయలేకపోతున్నాం. మా కోసం మరి సేవకులు మరి విశ్వాసులు అందరూ కూడా ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను. నా బిడ్డల పట్ల నేను సేవక పోతే బాగుండని నేను వాళ్ళ మీద ప్రేమ చూపించా.
ఆయ్ మోక్షి, మోక్షి కూర్చోవాలి.
వాళ్ళ మీద ప్రేమ చూపించే కానీ నా కొడుకు మీద చూపేలా. కానీ దేవుడు స్వరం ఏమని వినపడిందంటే, జార్జి నేను నిన్ను సేవకు వాడుకుంటున్నానని దేవుడు నాతో మాట్లాడిండు. నా కొడుకుని దేవుడు సేవకు వాడుకుంటున్నా అంటున్నాడు. కానీ మీరు అందరూ ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్రములు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.